అయితే అనేక సమావేశాలు పెట్టి ఆ సమావేశాల్లో మన ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొని చేశారు. దీనికి అందరికీ కూడా ముఖ్య కారణభూతుడు బొజ్జ భాస్కర్ రెడ్డి గారు. ఈరోజు మనం గ్రామాలలో కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరితో ముఖాముఖిగా మాట్లాడే విధంగా 142 స్థానాలలో, 112 గ్రామాలలోనూ, 30 వార్డుల్లోనూ 142 టీవీల ద్వారా, జూమ్ వీడియో కాల్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరితో కూడా ముఖాముఖి మాట్లాడబోతారు. మిథున్ రెడ్డి, మన ఎంపీ మిథున్ రెడ్డి జైలు నుంచి వచ్చిన తర్వాత జైలు నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమాన్ని మన కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభిస్తారు. మరి ఆ విధంగా మొట్టమొదట పుంగనూరు నియోజకవర్గంలోనే వారు ప్రతి గ్రామ పంచాయతీలో ఉండే అందరితో కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మున్సిపాలిటీలో ప్రతి వార్డులోనూ ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా ఈరోజు QR code అని ఇందాక రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. ఇది ఈ మధ్య విస్తృత స్థాయి సమావేశం జరిగింది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు. అది చాలా సులభం ఆవిష్కరించడానికి. ఫోన్లో మనం ఫోటో తీసుకో, QR code అక్కడ ఇనాగ్రేట్ అంటే ఆవిష్కరించిన తర్వాత ఈ విధంగా ఫోటో వస్తుంది. కానీ మనం అదింటే ఈ విధంగా కనపడుతుంది. ఫోటో తీసుకున్న తర్వాత డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో అన్ని అంశాలు కూడా మీరు చదువుకొని దాన్ని మన గ్రామాలలో ఎలాంటి దౌర్జన్యాలు చేస్తారో తెలుగుదేశం పార్టీ వారు ఎన్నికల తర్వాత అవన్నీ కూడా అప్లోడ్ చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా చట్టపరంగా కేసులు కట్టి వారి మీద చర్యలు తీసుకునే విధంగా న్యాయపరంగా పోరాటం చేస్తుంది YSR Congress party అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
మీరు ఫోటో తీసుకోవచ్చు. ఫోటో తీసుకుంటే తప్పకుండా అది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత అన్ని విషయాలు కూడా మీరు మీ ఫోన్ ద్వారానే చూడొచ్చు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇప్పుడు ప్రజెంటేషన్ మన వజ్రభాస్కర్ రెడ్డి గారు ఇస్తారు. ఇది అయిన తర్వాత అందరూ కూడా ఈ పక్కనే ఆరు కౌంటర్లు ఏర్పాటు చేశారు భోజనాలకు. అందరూ కూడా భోజనం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ నేను మనసారా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతాను.